హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి ఈ రోజు నుంచి వచ్చే శనివారం వరకు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, మరి గ్రహస్థితులు అలాగే మనకు మేలుకరంగా ఉందా, లేదంటే కీడు జరిగేటట్లు ఉందా, లేదంటే మరి ఎలా ఉండబోతున్నాం, ఎలా ఉంటుంది ఈ వారం అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా thanks. ఇక మనం ఒక్కొక్క రాశిని చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారు ఈ వారంలో చక్కటి ప్రణాళిక విధానంతో ముందుకు సాగితే మేలు జరుగుతుంది. సంపూర్ణ అవగాహనతో పనిచేయాలి. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలున్నాయి. అప్పులు పెరగకుండా చూసుకోవాలి. ఊహించని ఇబ్బందులు వచ్చే అవకాశాలున్నాయి. ముఖ్యమైన పనులు ప్రారంభించే ముందు కుటుంబ సభ్యుల సహకారం తప్పనిసరిగా తీసుకోవాలి. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మేలైన ఫలితాలను ఇస్తాయి. పట్టుదలతో ఆపదలు దూరం అవుతాయి. కొన్ని సంఘటనలు కాస్త మనస్తాపాన్ని కలిగిస్తాయి. శారీరక శ్రమ పెరుగుతుంది. దైవారాధన మానవద్దు. ఇక రెండో రాశి చూస్తే vrushaba rasi. ఈ వారంలో కార్యసిద్ధి ఉన్నది. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. గొప్ప ఆర్థిక లాభాలున్నాయి. పట్టుదలతో వ్యవహరించి పనులను పూర్తి చేస్తారు. మీకు అప్పగించిన బాధ్యతలను సమర్థంగా పూర్తి చేస్తారు. ఎక్కువ సమయం అభివృద్ధికి ఉపయోగిస్తారు. సమయానుకూలంగా ముందుకు సాగండి. పెద్దల ఆశీర్వచనాలు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాయి. ఆరోగ్యం శుభప్రదం. ఇష్ట దైవ సందర్శనం మరింత మేలు చేసే అవకాశాలుగా కనిపిస్తున్నాయి. ఇక మరొక రాశి mithuna rasi. చక్కటి ఆలోచన విధానంతో సత్ఫలితాలను సాధిస్తారు. శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. మీలోని లోపాలను ఎప్పటికప్పుడు సరిచేసుకొని గొప్ప ఫలితాలను పొందుతారు. అవసరమైన వాటిపై దృష్టి సారించండి. అవసరానికి తగిన సహాయం అందుతుంది. కుటుంబ సభ్యుల మాటకు ఎదురెళ్ళకండి. అందరినీ కలుపుకొని పోతే విజయాన్ని తొందరగా అందుకుంటారు. మంచి భవిష్యత్తుకు మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వారాంతంలో శుభ ఫలితాలున్నాయి. ఇక మరొక రాశి karkataka rasi. ఈ రాశి వారికి ఈ వారంలో గొప్ప శుభకాలం. మీ మీ రంగాల్లో ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంది. ప్రణాళికబద్ధంగా పనిచేసి మంచి ఫలితాలను సాధిస్తారు. ముందు చూపుతో వ్యవహరించాలి. ఎన్ని సమస్యలు ఉన్నా మీ బుద్ధిబలంతో పరిష్కరించి అందరి ప్రశంసలు పొందే అవకాశం ఉంది. దీర్ఘకాల ప్రణాళికలు ఫలిస్తాయి. విజయాన్ని అందుకునే దిశగా మీ ఆలోచనలు, సమస్యలు సద్దుమణిగిపోతాయి. పనులు సజావుగా సాగితే ప్రయాణాల్లో అశ్రద్ధ చేయవద్దు.
ఇక మరొక రాశి simha rasi. simha rasi వారికి ఈ వారంలో బాధ్యతలను దృష్టిలో ఉంచుకొని ముందుకు సాగితే మీకు అవన్నీ అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. శ్రమ పెరుగుతుంది. స్వస్థాన ప్రాప్తి సూచనలు ఉన్నాయి. బంధుమిత్రులను కలిసి కీలక విషయాలు చర్చించి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. తోటి వారికి ఉపయోగపడే కార్యక్రమాలను చేస్తారు. ఒక వ్యవహారంలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. ఆర్థికంగా పర్వాలేదు అనిపిస్తుంది. మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. ఆరోగ్యంపై శ్రద్ధ చాలా చాలా అవసరం. ఇక మరొక రాశి kanya rasi. kanya rasi వారికి ఈ వారంలో సంకల్పాలు నెరవేరుతాయి. చిత్తశుద్ధితో చేసే కార్యాలు వెంటనే సిద్ధిస్తాయి. బంధుమిత్రుల సహకారాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ ప్రతిభకు అధికారుల ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో గొప్ప విజయాలున్నాయి. ఆర్థిక విషయాల్లో మోసపోకుండా జాగ్రత్త పడండి. శారీరక శ్రమ పెరుగుతుంది. గిట్టని వారితో జాగ్రత్తగా వ్యవహరించండి. మీలోని మంచితనం మిమ్మల్ని రక్షిస్తుంది. ఇక మరొక రాశి tula rasi. గట్టి సంకల్ప బలంతో ఈ వారంలో మీరు అనుకున్నది సాధిస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. గొప్పవారితో పరిచయాలు ఏర్పడతాయి. బాధ్యతలు పెరుగుతాయి. నూతన వస్తువులు కొంటారు. తోటి వారికి సహాయపడతారు. శత్రువులపై నైతిక విజయాన్ని సాధిస్తారు. ఒక శుభవార్త మీ ఇంట ఆనందాన్ని నింపుతుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇక మరొక రాశి vruschika rasi. సరికొత్త ఆలోచనలతో ఈ వారంలో మంచి కార్యాలను ప్రారంభిస్తారు. ఉత్సాహంగా ఉంటారు. ఆర్థికంగా ఎదుగుతారు. మీ మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేసుకుంటారు. చిన్న చిన్న ఇబ్బందులున్నా అవి మీకు అడ్డురావు. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఉన్నాయి. ఉల్లాసభరితమైన వాతావరణం ఉంది. ఆధ్యాత్మికంగా శుభకాలం. వారాంతంలో శుభవార్తను వింటారు. ప్రశాంతమైన జీవితం లభించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏవైతే ప్రయాణాలు అనుకున్నారో అవన్నీ మీకు లాభంగా ఉన్నాయి. ఇక మరొక రాశి dhanussu rasi. ఉద్యోగ వ్యాపారాల్లో మంచి లాభం ఉంది. లక్ష్యాలను చేరుకోవడానికి శ్రమ పెరుగుతుంది. ఆర్థికంగా తగు జాగ్రత్తలు అవసరం మీకు. కీలక విషయాల్లో సమయానుకూలంగా ముందుకు సాగితే మేలు జరుగుతుంది. మనోధైర్యం తగ్గకుండా చూసుకోండి. అవసరానికి తగిన సాయం అందుతుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. ప్రయాణాల్లో ఆటంకాలు ఉంటాయి. ఒక సంఘటన కాస్త బాధ కలిగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మరొక రాశి makara rasi. ఈ వారంలో makara rasi వారికి దైవబలం కాపాడుతుంది. అదృష్టం సిద్ధిస్తుంది. ప్రయత్న కార్యసిద్ధి ఉంది. సకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగండి. మనసు చెడును ఊహించుకునే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. తరచూ నిర్ణయాలు మారుస్తూ ఇబ్బందులు పడతారు. ఆగ్రహవేశాలకు ఆమడ దూరంలో ఉండడం మంచిది. వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కుటుంబంలో చిన్నపాటి సమస్యలు వస్తాయి. ప్రశాంతత కోసం యోగా, ధ్యానం వంటివి చేయడం ఉత్తమంగా ఉంది.
ఇక కుంభరాశి. ఈ వారంలో శుభప్రదంగా మీకు ఈ వారం మొదలవుతుంది. మీ మీ రంగాల్లో గుర్తింపు లభిస్తుంది. ఉన్నత స్థితికి ఎదుగుతారు. వ్యాపారులకు శుభకాలంగా ఉంది. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అనవసర విషయాలను అతిగా ఆలోచించకండి. ఆర్థికంగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఒక వార్త మీ మనోబలాన్ని పెంచుతుంది. విమర్శకుల మాటలను పట్టించుకోకండి. ఒత్తిడిని దరిచేరనీయకుండా ఉండండి. ఇక చివరిగా meena rasi. meena rasi వారికి ఈ వారంలో పూర్వ పుణ్యం కాపాడుతుంది. అదృష్ట యోగం ఉంది. ఆర్థిక వ్యవహారాలు లాభంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అనుకున్న సమయానికి పనులను పూర్తి చేస్తారు. ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉన్నాయి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. తోటివారితో కలిసి ఆనందాన్ని పంచుకుంటారు. నూతన వస్తువులను సేకరిస్తారు. సమయానుకూలంగా ముందుకు సాగితే మంచే జరుగుతుంది. దైవబలం పెరుగుతుంది. ఆరోగ్యం అన్ని విధాలా సహకరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇదండి ఈ వారంలో రాశి ఫలాలు. మరి మీది ఏదైతే ఉందో అన్ని శుభ ఫలితాలే కనిపిస్తున్నాయి. ఎందుకంటే దసరా కాబట్టి మరి దుర్గామాత అందరినీ ఆయుర ఆరోగ్యములతో అలాగే సంపదతో ఐశ్వర్యంతో మిమ్మల్ని ఎప్పుడు ఎల్లప్పుడూ ఇలాగే ఉంచాలని నేను కూడా కోరుకుంటూ thank you, thank you for watching.